హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియోలో నేను టమాటా బాత్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు లవంగాలు, ఒక
పావు కేజీ బొంబాయి రవ్వకి టూ టమాటాస్ మీడియం సైజ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది.
హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూను. నేనైతే ఒక గ్లాస్కి ఒక పావు కేజీకి చేస్తున్నానండి, మీరు క్వాంటిటీ బట్టి తీసుకోవచ్చు. ప్రిపరేషన్ మొత్తం ఇంతేనండి. అల్లం పేస్ట్ కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఎంతైతే తీసుకోవాలి అనుకుంటున్నామో కొలతగా ఒక గ్లాస్కి మూడున్నర గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. మీరు కూడా ఆ క్వాంటిటీలో తీసుకుంటే ముద్దగా చక్కగా వస్తుందండి, గట్టిగా రాదు. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసి తగినంత సాల్ట్, పసుపు వేసి కొంచెం బాగా వేగనివ్వాలి. కొంచెం పచ్చి పచ్చివాసన పోయే వరకు వేగితే బాగుంటుంది. చిన్నపిల్లలు అలా ఉన్న వాళ్ళకైతే చక్కగా స్మాష్ చేసుకుంటే టమాటా కనిపించదు. నేనైతే మా పిల్లలు తిన్నారు కాబట్టి కొంచెం బాగానే స్మాష్ చేశానండి. ఇంకా ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం బాగా మరిగే మరగాలి. మరిగిన తర్వాత తగినంత సాల్ట్ కూడా ఈ వాటర్లో వేసుకుంటే మంచిగా కలుస్తుంది ఈ ఉప్మా. నేను చక్కగా మనం తిప్పేటప్పుడు కూడా ఉండలు కట్టకుండా ఉండాలంటే ఎసరు కొంచెం మనం సరిపడా పోసుకుంటేనే ఉండ కట్టకుండా ఉంటుంది. ఇలా మనం వేయంగానే టూ మినిట్స్కి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. అలా అయితే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వాటర్కి బాగా బాయిల్ అవుతాయి కాబట్టి తొందరగా రెడీ అయిపోతుంది, ఉడికిపోతుంది. తర్వాత గార్నిష్కి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, నచ్చితే ఒకసారి చూడండి friends. Bye friends. Daily vlogs చేద్దాం అనుకుంటున్నాను, మీ సపోర్ట్తో నేను కూడా స్టార్ట్ చేస్తాను. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.